పదవి రాజు గారు, అలాగే క్రాంతి గారు, ఇతర పెద్దలందరికీ, వేదిక ముందు ఆసనైన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, వేములవాడ పట్టణ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, యువకులు, మరి పత్రికా మిత్రులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం అమ్మా. ఇంత ఎండైనా ఇంత భారీ ఎత్తున వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఇది వరకు నవంబర్లో జరిగిన ఎన్నికల ప్రచార భాగంగా ఇక్కడ నుండి మాట్లాడడం జరిగింది. అప్పుడు కారు గుర్తు మీద నేను పోటీ చేసి మరి మీ ఆశీర్వాదం ఉన్నా కూడా నాకు మరి గెలిచే అవకాశం దక్కలేదు. అయినా ఏం బాధ లేదు, మీ మధ్యలో ఉండి మీ సేవలో నిరంతరంగా కొనసాగుతా ఉన్నాను. మళ్ళా నవంబర్లో ఎలక్షన్ తర్వాత మళ్ళొక్కసారి మేలో ఎలక్షన్లు అయినాయి. చాలా మందికి బాధ ఉండి ఆ రోజు మేము కేసీఆర్ ఓడగొట్టుకుని తప్పు చేసుకున్నాము, మరి ఇక్కడ ఏదో స్థానికంగా అభ్యర్థి ఏడిచిండో లేదంటే చనిపోతా అన్నాడో ఏదో సారిపోతూ వేసి మీరు ఆయన గెలిపించడం జరిగింది. ఏమైంది పరిస్థితి? అలా ఏదో మంచి రోజులు వస్తాయని ఆలోచించిండ్రు, మంచి రోజులు వచ్చినాయా లేదా అని ఇప్పుడు మీరు చెప్పాలి. ఇలా రెండు వేల పెన్షన్ వస్తే ఇలా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అంటే మరి మీరు కొంతమంది సరే నాలుగు వేలు ఇస్తారు కానీ ఆశపడ్డ వాస్తవా కాదా మా అక్క చెల్లెలు చెప్పాలి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళా సోదరునికి రెండు వేల ఐదు వందల రూపాయలు మరి పెన్షన్ ఇస్తా అంటే ఆశపడ్డారు, తప్పు లేదు అందులో. మరి ఏమైంది అని ఒకసారి ప్రశ్నించే సమయం ఆసనమైంది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఇవాళ మరి ఒక కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ కేసీఆర్ గారి పుణ్యాన లక్ష రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు. వచ్చిందా అమ్మ ఎవరికన్నా? జర వచ్చిన వాళ్ళు చేయలేపాలమ్మా, ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? వచ్చిందా అమ్మా? మా అక్క చెల్లెలు చెప్పాలి. ఏది కూడా రాలే. ఇవాళ ఆరు ఐదు నెలల ఐదు నెలలు అయింది. జనవరి నెల పెన్షన్ ఎగ్గొట్టిండ్రు. ఇవాళ పెగ్గ ఎగ్గొడితే నాలుగు రెండుల ఎనిమిది మళ్ళీ రెండు పదివేల రూపాయలు ఇవాళ మీకు పెన్షన్ రూపకంగా గవర్నమెంట్ నుండి మీకు అప్పు పడ్డారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా వస్తే అడగాలి మీరు, బిడ్డ నాకు పదివేల రూపాయలు ఇయ్యి, అప్పుడు నీకు ఓటేస్తా, నాకు రావాల్సిన పదివేల రూపాయలు ఇయ్యి అని చెప్పాలి. వేములవాడ పట్టణంలో ఒకసారి ఆలోచించండి. తెలంగాణ గవర్నమెంట్ రాకముందు బిందెలు పట్టుకుని రోడ్ల మీద ఉండి మరి నడుములో నొప్పిలాగా ఎక్కడో కింది దాకా నల్లబోయి పట్టుకునే పరిస్థితి ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవాళ అందరు కూడా ఇంటింటికి నల్లా ఇచ్చి మరి మీకు ఇరవై నాలుగు గంటలు మరి మీ ప్రతిరోజు కూడా నల్లా వచ్చే ప్రక్రియలో ఈ గవర్నమెంట్ పనిచేసిందని మీకు సమయంగా మనవి చేస్తా ఉన్నాను. ఆలోచించండి. ఇలా ఇలా చుట్టుపక్కల ఉన్న రోడ్లు కానివ్వండి, ముప్పై రెండు ఎకరాల ఈ గుడి అభివృద్ధి చేసే ప్రక్రియలో ఇవాళ మీకు ముప్పై రెండు ఎకరాలు సేకరించి రేపు ఎల్లుండి ప్రధానమంత్రి వచ్చినా కూడా తెలంగాణ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో సేకరించిన ఈ భూమి పైనే దిగుతా ఉన్నాడు, ఈ గుడి దర్శనం చేసుకున్నట్టు ఆ ఘనత టీఆర్ఎస్ గవర్నమెంట్ కి దక్కుతుంది సభకు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది చెప్తా ఉంటారు ముప్పయో తారీఖు మన అప్పుడు ముప్పై కోట్ల రుణాలు వచ్చినాయి, మా ఆది శ్రీనివాస్ గారు చెప్తా ఉంటారు అప్పుడు వాపస్ పోయినాయి, నేను ఇరవై కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకొచ్చినా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా అని చెప్పాడు. మరి ఇక్కడ బిడ్డ నాలుగున్నర నెలలు అయింది, అభివృద్ధి ఎందుకు మొదలు కాలే? ఇలా బత్తి పోచమ్మకు ఎకరము జాగా సేకరించడం, అక్కడ క్యూ కాంప్లెక్స్ కానీ మరి బోనాలు దించే కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరం ఉండే నాలుగున్నర నెలలైనా ఎందుకు నువ్వు చేస్తలేవు అని మేము అడిగే సమయం అవసరమైంది. ఇలా గుడి చెరువు ఎండిపోయింది, సంకపల్లికి వెళ్ళి పైప్ లైన్ వేసి వచ్చి మా మేమున్న గవర్నమెంట్ అప్పుడు మరి గుడి చెరువు నింపి మరి కిందికి పారే పరిస్థితి తీసుకొస్తే ఇలా గుడి చెరువు ఎండిపోయిందని సభకు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇవాళ మరి ఇవాళ మన గవర్నమెంట్ ఉన్నప్పుడు నాంపల్లి నుండి నాంపల్లి నుండి ఇవాళ నాంపల్లి నుండి మరి గుడి వరకు రోడ్డు డబుల్ రోడ్డు చేసి డెవలప్మెంట్ చేయడం జరిగింది. నంది కమాన్ అభివృద్ధి చేసి నంది కమాన్ నుండి మరి తిప్పాపూర్ వరకు సెంట్రల్ లైటింగ్ పెట్టి రోడ్ అభివృద్ధి పనిచేయడం జరిగింది. ఆలోచించండి, ఇలా మళ్ళొక్కసారి సమయం మాసమైంది. కాంగ్రెస్ గవర్నమెంట్ కేవలం అబద్ధాల హామీలు ఇచ్చి మీకు మభ్య పెట్టి ఆశ పెట్టి మరి మసిపూసి మారడానికి చేసినట్టు ఏ ఒక్క హామీ కూడా ఇవ్వకుండా మరి ఎలా మిమ్మల్ని మోసం చేసిన పరిస్థితి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ది. వంద రోజులలో ఆరు గ్యారంటీలు చేస్తా అన్నారు. ఆరు గ్యారంటీల పదమూడు మరి ప్రోగ్రాంలు ఉన్నాయి. అలా కేవలం ఉచిత బస్సు, లేదంటే ఇంకేదో గ్యాస్ సిలిండర్ కూడా మోసం చేసే కార్యక్రమం. మీరు తొమ్మిది వందల యాభై రూపాయలు తొమ్మిది వందలు కట్టినాక ఐదు వందల రూపాయలు పోయి కేవలం మీ తర్వాత మేము పెడతాం, మీరు మాత్రం తొమ్మిది వందల రూపాయలు కట్టాలని చెప్పడం ఇది వాస్తవా కాదా? మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఏ రంగం తీసుకున్నా కేవలం అబద్ధాలు చెప్పే కార్యక్రమం చేపట్టి ఇలా మీ ఆశీర్వాదంతోనే వాళ్ళు ఇలా గెలవడం జరిగింది. ఇకపోతే మా రేవంత్ రెడ్డి గారైతే గాడితో కూడా గుడ్డు పెట్టిస్తారు. మొదటిసారి వింటున్నాం గాడిద గుడ్డు అనేది. ఆ గుడ్డు వాళ్ళకి అభ్యర్థుల మీద పెట్టి నువ్వు ఏమిచ్చిన బిడ్డ గాడిద గుడ్డు అని వాళ్ళు ఒకళ్ళు అడుగుతుంటే ఈ సభ నుండి మేము మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను. మా ఆరు గ్యారంటీలు ఏమైనాయి? మా నెత్తి మీద కూడా గాడిద గుడ్డు పెట్టావు బిడ్డ నువ్వు, మరి మాకెందుకు నువ్వు చెప్పే ఒకరికి మాట ఒకరి మాట నువ్వు చేసే చెప్పేది ఒక మాట, చేసేది అదే ఆచరణలో చేస్తా ఉన్నావు. ఒక్కసారి నువ్వు ఒక్కసారి అద్దం ముందర పెట్టుకొని నీ ముఖం చూసుకున్నట్టయితే ఆ గుడ్డు గాడిద గుడ్డు నీ మీదే కనిపిస్తుంది. ఏ హామీ కూడా నువ్వు నెరవేర్చాలని సభకు తెలియజేస్తున్నాను. మన అభ్యర్థి పెద్దలు వినోద్ కుమార్ గారు రెండు మన మోడీ గవర్నమెంట్ పదేళ్ళు ఉంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఇలా వారు ఎంపీగా ఉండ్రి. పది పోతే మళ్ళా వారు ఇవాళ రైల్వే లైను మన కొత్తపల్లికి వెళ్ళి మన కొత్తపల్లి మనోహరాబాద్ హైదరాబాద్ వరకు ఇవాళ కొత్త రైలు అంటే మన వేములవాడ పట్నం కూడా రైలు కూత మోగబోతోంది రెండు వేల ఇరవై ఐదులో. అది వారి ఘనతానికి సభకం కూడా తెలియజేస్తా ఉన్నాను.